సభ్యురాలు సహోదరుని బట్టి, మరి విజయమ్మను బట్టి, మన పిల్లలను బట్టి, మన వాళ్ళ మనవరాలు ఉంటే కుటుంబం కొరకి ప్రార్థన చేసుకుందాం. మోషే జ్వరము గురించి ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన యోహాను ప్రార్థన, దయ క్రిస్మస్ తాత, యోహాను కాదు ఇప్పుడు ఆయన క్రిస్మస్ తాత ప్రార్థన చేస్తాడు. మోషేని బట్టి జ్వరము దేవుడు విడుదల పొందలేక, ఆరోగ్యం పొందలేక, సమాధానం పొందలేక ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన నా తండ్రి, ప్రేమ నమ్మకమైన నా ప్రభా, మరి ఇంతవరకు నాయనా మరి నీ పరిశుద్ధమైన స్థలములో చేరి నాయనా మరి ఈ దినాలలో ప్రభా నిన్ను ఆరాధిస్తూ నీ మాటలు ప్రభా అనేకులకు నేను తెలుపుతూ అయ్యా నీ బిడ్డలో ఇంటికి దగ్గరకు వచ్చుండగా తండ్రి, మరి జమ్మ గారిని బట్టి వాళ్ళకి ఇచ్చిన నాయన ఇద్దరు బిడ్డలను బట్టి ఇదిగోనైనా మోషేనైనా ఏదో అనారోగ్య స్థితిలో ఉన్నాడని ప్రభా జ్వరముతో బాధపడుచున్నాడని తండ్రి, మరి ఈ నూతనమైన సంవత్సరములో జ్వరాలను అయ్యా మరి ఏదైనా ప్రాబ్లాలు ఏదైనా ఆకాశ శక్తులు ఉన్న తండ్రి యేసు క్రీస్తు నామములో విడుదల చేసి ఈ నూతనమైన సంవత్సరంలో ప్రభా అయ్యా సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి. అయ్యా ఇదిగో ప్రభా నీ కుమారుడు సంతోషమైన జీవితాన్ని ప్రభా మరి గడుపుటకును దయచేయమని ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, ఇదిగో నీ బిడ్డల ప్రభా మరి నివసిస్తుండగా నాయన ఇదిగో మరి నీ బిడ్డలకు నాయన పక్షాన చేరి నువ్వు నాయన ఈ నూతనమైన సంవత్సరములో ప్రభా సంపూర్ణమైన దీవెనలతో ప్రభా ఈ కుటుంబానికును బిడ్డలకును ఈ స్థలమును ప్రభా దయచేసేలాగా నాయన మరి నీవు నాయన ఉన్నావని ప్రభా ప్రార్థిస్తూ నీకేనైనా మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. హల్లెలూయా.